హాయ్ అందరికీ, welcome back to our YouTube channel Bhavani Venkatesh vlogs. ఈరోజు ఈ వీడియోలో బీరకాయలు కనిపిస్తున్నాయి కదా, నేను బీరకాయ కర్రీ చేస్తున్నాను. ఈరోజు మీకు రెసిపీ చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ బీరకాయలని తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ అంతా ఆనియన్ తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు కావాలంటే కారంగా లేకపోతే పచ్చిమిర్చి రెండైనా వేసుకోవచ్చు. బీరకాయలని బుడుపులు ఉంటాయి కదా, బుడుపులు తీసేసి ఇలా పీల్ చేసేసుకున్నాను. పీల్ చేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక టూ వాషెస్ చేసి వాటర్లో వేసి పక్కకు పెట్టేశాను బీరకాయని. ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ హీట్ అయిన తర్వాత నేను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ నేను కొలతల ప్రకారం చెప్పాలంటే ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇప్పుడు నేను ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం చిటికెడు సాల్ట్ అండ్ పసుపు వేస్తాను, హాఫ్ టేబుల్ స్పూన్. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అయిపోతాయి మనకి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం బీరకాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకో ఇలా ఇంకా నేను కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నింటిని ఫ్రై అయిన ఆనియన్స్లోకి వేసేస్తాను. ఇలా ముక్కలన్నింటిని వేసినాక ఒక్కసారి గట్టితో తిప్పేసి మూత పెట్టేసి అలా వదిలేస్తే మన బీరకాయ కర్రీ ట్వంటీ మినిట్స్లో కుక్ అయిపోతుంది. మనం ఎక్స్ట్రాగా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి బీర బీరకాయలో ఉండే వాటర్ కంటెంట్ అంతా చూసారా ఎలా బయటకు వస్తుందో. ఆ వాటర్ అంతా తక్కువైన తర్వాత మనం కారం అనేది యాడ్ చేసుకుందాము. ఇప్పుడైతే నేను ఒకసారి తిప్పేసి చూడండి ఎలా వచ్చిందో వాటర్. ఇప్పుడైతే నేను సాల్ట్ యాడ్ చేస్తాను, ఒక టేబుల్ స్పూన్. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఇంకా వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది దానిలోది. చూస్తున్నారు కదా మనం సాల్ట్ వేసాక ఎలా మగ్గిపోతుందో కర్రీ అనేది. వాటర్ అంతా తక్కువైపోయింది కర్రీలో. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది సాల్ట్ వేయడం వల్ల ఈ టైంలో. చూస్తున్నారు కదా, మనం గంటితో అలా స్మాష్ చేస్తే స్మాష్ అయిపోతుంది ముక్క అనేది. నేను మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తాను, వాటర్ అనేది తక్కువైపోతాయి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా వాటర్ అనేది తక్కువైపోయినాయి. మన కర్రీ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీని వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి మీరు ఇలానే చేస్తారా బీరకాయ కర్రీ? ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది, స్మాష్ చేస్తే స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని మన వాటర్ని అయిపోయినాయి కదా. ఒక నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం మీ తినగలిగినంత వేసుకోండి. కారం కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదా. నేనైతే టూ టేబుల్ స్పూన్ వేస్తాను. ఒకసారి తిప్పుకొని ఒక టూ మినిట్స్ ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బీరకాయ కర్రీ అయిపోతుంది. ఈ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చూస్తున్నారు కదా కర్రీ అయితే కలర్ఫుల్గా భలే ఉంది కదా. మనం ప్యాన్ నిండా వేస్తే మన కర్రీ అయితే కొంచెమే అయ్యింది. చూస్తున్నారు కదా ఉడికిపోయిన తర్వాత చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను. అంతే. ఇంకా ఈ వీడియో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. బాయ్ అందరికీ.